హాయ్ అండి, welcome to my channel my talks and tips. ఈరోజు వీడియోలో నేను మనీ సేవ్ చేయడానికి ఇంకా కొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా సేవ్ చేయాలి అనేసి. చాలా మనీ సేవింగ్ టిప్స్ అనేవి ఉన్నాయి. సో అన్ని రకాలుగా అన్నీ చేసినా కొంతమంది మనీ సేవ్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు. సేవ్ చేయడం కూడా అది ఒక ఆర్టే. సేవ్ చేయాలంటే కూడా కష్టమే. మనము ఎందులో సేవ్ చేయాలి, ఎక్కడ తగ్గించుకోవాలి, ఇవన్నీ ప్రతిదీ మనం ఒక ప్లానింగ్ ఉంటేనే సేవ్ అనేది చేయగలము. సో నేను చాలా టిప్స్ అనేవి ఇస్తున్నాను. ప్రతి ఒక్క టిప్ యూస్ఫుల్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ టిప్స్ అనేవి ఏంటివో, అవి ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఒక రూపాయి ఒక రూపాయి చేరిస్తేనే కొన్ని వేలు, కొన్ని లక్షలు అలా అవుతుంది. మనము డబ్బు అనేది పొదుపు చేయకపోతే ఏది కూడా మన దగ్గర ఉండదు, అప్పులు అవ్వడం తప్ప. పొదుపు ప్రతి ఒక్కరి జీవితంలోనూ భాగం కావాలి. ఇక్కడ ఎంత సంపాదిస్తున్నామనేది ముఖ్యం కాదు, సంపాదించిన మొత్తంలో ఎంత పొదుపు చేస్తున్నామనేదే ముఖ్యం. కొంతమంది ఎక్కువ మొత్తంలో సంపాదించిన పొదుపు చేయడంలో విఫలమవుతూ ఉంటారు. సరైన ఆర్థిక నిర్వహణ ఉండదు వాళ్ళకి. దీంతో డబ్బు కూడబెట్టకపోగా అప్పులు చేస్తూ ఉంటారు. సంపాదన తక్కువగా ఉన్నప్పటికీ ఖర్చులు తగ్గించుకొని ఎక్కువ మొత్తం పొదుపు కోసం కేటాయిస్తే సరైన ఆర్థిక ప్రణాళికతో దీర్ఘకాలంలో లక్ష్య సాధన కావాల్సిన సంపదను సృష్టించుకోవచ్చు. ఇందుకోసం నెలవారీగా చేసే పొదుపు పెట్టుబడులపైనే కాకుండా రోజువారీ ఖర్చుల నుంచి కూడా డబ్బును ఏ విధంగా పొదుపు చేయొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ వచ్చి ఆదాయం తక్కువే అయినా వీలైనంత త్వరగా పొదుపు ప్రారంభించండి. సంపాదన ప్రారంభమైన కొత్తలో ఆదాయం తక్కువగా ఉండొచ్చు. అలాంటి సమయంలోనూ ఎంతో కొంత పొదుపు చేయడం వల్ల పొదుపును అలవాటుగా మార్చుకోవచ్చు. అలవాటు రేపటి రోజున మీ ఆదాయం పెరిగినప్పుడు అనవసర ఖర్చులకు పోకుండా పొదుపు చేసేందుకే మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే ముందు పొదుపు, తర్వాతే ఖర్చులు.
సాధారణంగా వచ్చిన ఆదాయం నుంచి ఖర్చులు పోను మిగిలిన మొత్తాన్ని పొదుపు చేస్తుంటారు చాలామంది. అయితే ఈ విధానం క్రమానుగత పొదుపును దెబ్బతీస్తుంది. ఒక నెలలో ఖర్చులు పెరిగితే ఆ నెల పొదుపు తగ్గిపోతుంది. అలా కాకుండా వచ్చిన ఆదాయం నుంచి మీరు ఎంత మొత్తాన్నైతే ప్రతి నెల పొదుపు చేయాలనుకుంటారో ముందుగా ఆ మొత్తాన్ని తీసి పక్కన పెట్టాలి. మిగిలిన మొత్తంతోనే ఖర్చులను సర్దుబాటు చేసుకోవాలి. అంటే ఇక్కడ ఆదాయం పొదుపు ఈక్వల్ టు ఖర్చులు అనే సూత్రాన్ని మనం అనుసరిస్తే సేవింగ్ చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే బ్యాంక్ ఖాతాను చెక్ చేయండి. మనలో చాలామందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు ఉంటాయి. ఆ ఖాతాలను ఓ కంట కనిపెడుతూ ఉండాలి. నెలవారీగా స్టేట్మెంట్ తీసుకుని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఏ కారణం చేతనైనా ఛార్జీలను వసూలు చేస్తున్నారేమో తెలుసుకోవాలి. కనీస నిర్వహణ రుసుము చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా ఛార్జీలు వర్తిస్తుంటే అవి పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. నిరుపయోగంగా ఉన్న ఖాతాలను మూసివేయడం మంచిది. అనవసరమైన బ్యాంక్ అకౌంట్స్ కానీ ఏమన్నా ఉంటే మనకి ఎంత అవసరమో అన్ని అకౌంట్స్ మాత్రమే పెట్టుకోవాలి. కొన్ని వాటికి అనవసరంగా మనీ ఖర్చు అవుతూ ఉంటుంది. అటువంటివి మనము ఖర్చు అవ్వడం మీన్స్ కట్ అవుతూ ఉంటుంది, అది మనకు తెలీదు. ఇప్పుడు మనము అకౌంట్లో బ్యాలెన్స్ ఉంటుంది, తర్వాత చూసుకుంటే ఒక 200, 300 అలా కట్ అయిపోతూ ఉంటుంది. అది ఎందుకు కట్ అవుతుందో మనకి తెలీదు. బ్యాంకుకి వెళ్ళి అడిగితే వాళ్ళు ఇది ట్యాక్స్ ఇంత కట్ అయింది, దీనికి ఇంత కట్ అయిందని చెప్తూ ఉంటారు. సో మనము ఈ బ్యాంకు ఖాతాలను కూడా చెక్ చేసుకోవడం వల్ల మనకు ఎక్కడ ఆ మనీ అనేది కట్ అవుతుంది అనేది మనకు అర్థమవుతుంది. దీని ద్వారా కూడా మనము మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చి రిస్కులను కవర్ చేయండి. ఆర్థికంగా మీపై ఆధారపడిన సభ్యులు ఉంటారు. వాళ్ళ కోసం మనము టర్మ్ ప్లాన్ ద్వారా తగినంత కవరేజ్తో బీమా తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులందరికీ ఆరోగ్య బీమా కవరేజ్ ఉండేలా చూసుకోవాలి. ఇవి తీసుకోవడం వల్ల తక్కువ ప్రీమియం చెల్లిస్తూను రిస్కును కవర్ చేయవచ్చు. దీంతో భవిష్యత్తులో అనారోగ్య సమస్యలు వచ్చినా కుటుంబం దీర్ఘకాల లక్ష్యాలు పొదుపు దారి తప్పకుండా చేసుకోవచ్చు.
వీటి ద్వారా కూడా మనము కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చి క్రెడిట్ కార్డ్ బకాయిలు. మొత్తం క్రెడిట్ కార్డ్ బిల్లు నుంచి కనీస బ్యాలెన్స్ చెల్లించి మిగిలిన మొత్తాన్ని తర్వాత నెలకు బదిలీ చేస్తుంటారు కొంతమంది. ప్రతి నెల ఈ విధంగా చేస్తుంటే ఛార్జీలు పెనాల్టీ రూపంలో చాలా చెల్లించాల్సి వస్తుంది. కొన్ని కార్డులపై 40% లేదా అంతకంటే ఎక్కువ వార్షిక వడ్డీ రేటు వర్తిస్తూ ఉంటుంది. ఇది మీ పొదుపు పెట్టుబడులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. క్రెడిట్ స్కోరు గణనీయంగా తగ్గేందుకు కారణమవుతుంది. ఇలాంటి అధిక ఖర్చులను నివారించేందుకు గడువు తేదీలోపు పూర్తి బకాయిలను చెల్లించండి. అలాగే క్రెడిట్ కార్డు ఉంది కదా అని అనవసర ఖర్చులు చేయడం మంచిది కాదు. సో ఈ క్రెడిట్ కార్డు వల్ల కూడా మీరు మనీ అనేది ఆదా చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను చెప్పాను కదా, ఒకసారి వీడియో అనేది కంప్లీట్గా చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చి గృహ రుణం. గృహ రుణం అంటే చాలామంది ఇంటి కోసం లోన్స్ తీసుకుంటూ ఉంటారు, భారం కాకుండా ఉండేందుకు. కాల వ్యవధిని పెంచుకొని ఈఎంఐను తగ్గించుకుంటారు. ఇలా చేయడం వల్ల సులభంగా ఈఎంఐ చెల్లించవచ్చు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. కాల వ్యవధి అంటే టైం పెరిగే కొద్దీ మీరు చెల్లించాల్సిన వడ్డీ కూడా పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు ఇప్పటికే గృహ రుణం తీసుకొని ఉంటే ఇతర ఖర్చులను తగ్గించుకొని ఈఎంఐను మొత్తాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఇలా చేయడం ద్వారా వడ్డీ తగ్గించుకొని అనుకున్న వ్యవధి కంటే ముందుగానే ఇంటి లోన్ అనేది మనము పూర్తి చేయొచ్చు. ఇప్పుడు చాలామంది ఇంటి లోన్స్ అనేవి తీసుకుంటూ ఉంటాము. ఆ ఇంటి లోన్స్ తీసుకునేటప్పుడు కూడా మనము ఒక 4-5 బ్యాంకులలో మనము లోన్స్ అనేవి చెక్ చేసుకోవాలి. ఎందులో అయితే ఈఎంఐ తక్కువగా ఉంటుందో అందులో మాత్రమే మనం లోన్ అనేది తీసుకోవాలి. అలాగే నేను ఇప్పుడు చెప్పాను కదా, ఒకవేళ ఈఎంఐ ఉన్నా కూడా ఎంత తొందరగా మనము ఈఎంఐ తీర్చేసుకుంటే మనకు అది కూడా మనీ సేవింగ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి డిజిటల్గా పనులు పూర్తి చేయండి.
ప్రస్తుతం డిజిటల్ వినియోగం బాగా పెరిగింది. చాలా వరకు లావాదేవీలు ఆన్లైన్ ద్వారానే పూర్తి చేసే అవకాశం ఉంది. షాపింగ్, ఇంటి అవసరాలు, ఇతర బిల్లు చెల్లింపులు ఆన్లైన్ ద్వారా పూర్తి చేయడం వల్ల సమయం, డబ్బు రెండింటిని మనం ఆదా చేసుకుంటున్నాము. అలాగే జీవిత ఆరోగ్య బీమా కొనుగోలు, ప్రీమియం చెల్లింపులు ఆన్లైన్ ద్వారా చేయడం వల్ల కొంతవరకు ఖర్చు అయితే తగ్గించుకునే అవకాశం ఉంటుంది. టర్మ్ ప్లాన్ను ఆఫ్లైన్తో పోలిస్తే ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేయడం వల్ల దాదాపు మనము 25% వరకు ప్రీమియం తగ్గించుకోవచ్చు. సో ఇలా ఆన్లైన్ షాపింగ్ ద్వారా కూడా అనవసరంగా చేయకుండా ఏదైతే అవసరమవుతుందో అలా చేస్తే మనము దీని ద్వారా కూడా మనం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. మనం రోజువారీగా చేసే ఖర్చుల నుంచి చిన్న చిన్న మొత్తాలను ఆదా చేసి పొదుపు చేయడం అలవాటు చేసుకుంటే నెల చివరలో అనుకున్న దానికంటే మనం ఎక్కువ మొత్తాన్ని చూడగలుగుతాము. ఖర్చులు తగ్గించుకుంటూ ఎక్కువ పొదుపు చేసేందుకు కొత్త మార్గాలను అన్వేషిస్తూ ఉండాలి. ఇప్పుడు కొద్ది మొత్తంలో చేసిన పొదుపు దీర్ఘకాలం మదుపుతో కాంపౌండింగ్ శక్తితో సంపద సృష్టిస్తుంది. మనం చేసే మనీ ఏదన్నా దానికి సపరేట్ ఒక బ్యాంక్ అకౌంట్ పెట్టుకొని అందులో మనము మనీ సేవ్ చేయడం వల్ల దానికి ఇంత ఇంట్రెస్ట్ అనేది పెరిగి అమౌంట్ అనేది ఎక్కువగా అవుతుంది. ఈ టిప్స్ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఉంటాయని అనుకుంటున్నానండి. మనీ సేవ్ చేయాలి అనుకున్న వాళ్ళు నేను చాలా టిప్స్ చెప్తున్నాను. అందులో మీకు ఏది సులభతరమో దాన్నే మీరు పాటించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.